స్పందన వస్తోంది. జిల్లాలోని కల్లం గ్రామంలో ఈ ఉదయం వికసిత్ భారత్ సంకల్ప యాత్రను నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రజలకు వివరించడంతో పాటు దేశాభివృద్ధికి తోడ్పడతామని ప్రతిజ్ఞ చేయించారు. కేంద్ర పథకాలను వినియోగించుకోవాలని అధికారులు సూచించారు. ఈ సందర్భంగా యూనియన్ బ్యాంక్ అధికారి మాట్లాడుతూ ప్రజల కోసం అనేక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలున్నాయన్నారు. ప్రధానంగా సామాజిక భద్రత పథకాలతో పాటు పెన్షన్ పథకాలు, ఆడపిల్లల అభ్యున్నతికి సంబంధించిన పథకాలను ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. లబ్ధిదారులు మాట్లాడుతూ తాము ఆర్థికంగా ఎదగడానికి కేంద్ర సంక్షేమ పథకాలు ఎంతగానో ఉపయోగపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామాల్లో ప్రతి ఒక్కరికి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల వినియోగంపై అవగాహన కలుగుతోందని హర్షం వ్యక్తం చేశారు.
భారత్ సంకల్ప యాత్ర నుంచి ప్రోగ్రాం అయిందండి. ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. నేను గ్రామ సంఘంలో వివోఏగా పనిచేస్తాను. దాంట్లో వచ్చేసి నేను శ్రీలక్ష్మి సంఘంలో ఉన్నాను. దాంట్లో నేను ఫస్ట్ ఐదు వేల నుంచి ఇప్పటి వరకు రెండు లక్షల వరకు లోన్ తీసుకుంటున్నాను. అక్కడ దాంట్లో నుంచి నేను అన్నీ అభివృద్ధి చెందినాను. ఇంకా జనన బీమా యోజన చేయించుకున్నాను.
ఏ దీంట్లో ఏపీవై అటల్ బిహారీ పెన్షన్ యోజన కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఇవి ఇవి మీరు వీటిని బ్యాంకులో వాళ్ళకు తె తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉపయోగించుకుంటే మీకు చాలా అవగాహన బాగా ఉంటుంది. విషయాలు చాలా బాగా, అంటే మీకు పెన్షన్స్ కానీ ఏది కానీ దీంట్లో అన్ని సంబంధంకి విధిగా వస్తాయి. మీకు ముద్రా లోన్స్ కానీ.
వికసిత భారత్ సంకల్ప యాత్రలో భాగంగా కళ్యాణ్ గ్రామానికి విచ్చేసినటువంటి మరి కేంద్ర ప్రభుత్వ బృందానికి మరియు గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, మరి పేదల అభివృద్ధి సంక్షేమ పథకాలను ప్రవేశపెడుతూ పేదల అభ్యున్నతి కోసము కేంద్ర కేంద్ర ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు వరకు మరి భారతదేశంలో అందరూ కూడా అక్షరాస్యులుగా పేదల నిర్మూలన లక్ష్యంగా వికసిత్ భారత్ సంకల్ప యాత్రను ప్రవేశపెట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రవేశపెట్టినటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ పథకాల వివరాలను ప్రజలలో చైతన్యపరుస్తూ వాళ్లకు అవగాహన కల్పించడానికి ఈ సంకల్ప యాత్రను ప్రవేశపెట్టడం జరిగింది.